Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
జిల్లా అనేది రాబోయే రోజుల్లో చాలా అభివృద్ధి కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆదోని జిల్లా కాబోతుంది అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మనకి ఈ పశ్చిమ ప్రాంతంలో చాలా వెనుకబడిందని చెప్పేసి ఈ ఆదోని పట్టణంలో కూడా కర్నూలుకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉండాలని చెప్పేసి జీవీ మాల్ వాళ్ళు ఈ ఆదోని పట్టణంలో వాళ్ళ షోరూమ్ ఒక బ్రాంచ్గా ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కర్నూలులో వీళ్ళది టెక్స్టైల్ రంగంలో చాలా పేరుగాంచి ఉన్నారు. మన ఆదోని పట్టణంలో కూడా చిన్న కర్చీఫ్ నుంచి చివరికి పట్టు చీర వరకు ప్రతి వస్త్రం ఆదోని ప్రజలకు, ఆదోని పుర ప్రజలకంతా అందుబాటులో ఉండే విధంగా వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ జీవీ మాల్ వాళ్ళను మన ఆదోని ప్రజలంతా వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ ఆదోని జిల్లాను త్వరలోనే ఏర్పాటు చేసుకోబోతున్నాం కాబట్టి ఈ ప్రాంతంలో కర్నూలులో ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయో ప్రతి అవకాశాన్ని కర్నూలు ఈ ఆదోని టౌన్ కూడా అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో జీవీ మాల్ యాజమాన్యం ఈరోజు బ్రహ్మాండంగా మీరు ఎన్నడూ లేని విధంగా మీరు ఆదోనిలో చూశారు, ఎక్కడా లేని విధంగా బ్రహ్మాండంగా కర్నూలుకి ఏమాత్రం తగ్గకుండా ఈ జీవీ మాల్ ఏర్పాటు చేసిన ముందు నేను జీవీ మాల్ యాజమాన్యానికి మరొక్కసారి ఆదోని పుర ప్రజల తరఫున, నా కర్నూలు పార్లమెంట్ ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నేను.
పెట్టి ఇక్కడ కూడా అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎంపీ గారు చెప్పినట్టు దయచేసి మీ అందరి ఆదరాభిమానాల కోసం ఎదురు చూస్తున్నాము. క్వాలిటీలో కానీ, ప్రైజ్లో కానీ, వెరైటీలో కానీ చెప్పారు. అట్లా పూర్తి హామీ ఇచ్చే బాధ్యత మాది. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలు మాకు చూపిస్తారని ఆశిస్తూ మరొక్కసారి ఎంపీ గారికి ఈ షాపు ప్రారంభోత్సవం చేసినందుకు మరొక్కసారి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళా వస్తాము. Thank you very
Yeah, done. So finally
చాలా కలర్ఫుల్ గా ఉంది, కొంచెం కన్నుల విందుగా ఉంది 100%. అక్కడ గర్ల్స్ గ్యాంగ్ ఎక్కడో దూరంగా ఉన్నారు గర్ల్స్ బ్యాగ్ వేసుకుని
అంటే.
5 రోజులు కొనిపెడతాం, కావాలంటే కొనిపెడతాం.
అవుతాయి. అదే కాకుండా 365 డేస్ కూడా మీకు రకరకాల ఆఫర్స్ తో ఆకర్షణీయమైనటువంటి వస్త్రాలను అందించడం మా పూర్తి హామీ అని మరొకసారి తెలియజేస్తూ, నేను నార్మల్ గా చెప్తుంటాను ఓపెన్ చేసిన మినిస్టర్స్ కి, ఎంపీస్ కి, సార్ మీరు మీ ఎలక్షన్ క్యాంపెయిన్ లో జీవీ మాల్ నేనే ఓపెన్ చేశాను, జీవీ మాల్ వల్ల చాలా మందికి ఇంత సేవింగ్ జరిగిందని కూడా చెప్పుకునే స్థాయిలో మేము మీకు ఆ గౌరవాన్ని తెచ్చి పెడతాం సార్, మీ ప్రజలకి ఇది కూడా ఒక రకమైన సేవ చేస్తాం సార్ అని చెప్తున్నాము. ఎంపీ గారికి కూడా హామీ ఇస్తున్నాను సార్, మీ చేతితో ఓపెన్ చేసిన ఈ మాలు మీరు ఎక్కడైనా బాబు జీవీ మాల్ నేను ఓపెన్ చేశాను, వాళ్ళందరూ చక్కటి చౌక ధరలకి ప్రజలకి చక్కటి ధరలకి మంచి నాణ్యమైన వస్త్రాలు ఇస్తున్నారు అనే మాట మీరు అనేటట్టు మేము మీకు ప్రవర్తిస్తామని, మీ మాట నిలుపుకుంటామని మరొకసారి హామీ ఇస్తూ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎంపీ.
మేము అడగడం జరిగింది. అందులో వాళ్ళు మీరు వాళ్ళు ఎంక్వైరీ చేసుకోండి సార్, దాంట్లో డౌట్ లేదని చెప్పని ఘంటాపథంగా చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు ఒక 6-7 మంది మాత్రం అవుటర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళకి పరిచయం చేయాలి కాబట్టి అని చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సంస్థను ఇంకో బ్రాంచ్ ఇక్కడే రెండో పెట్టే విధంగా మీరందరూ ప్రజలంతా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక 21 మాల్స్ పెట్టారు, ఇప్పటికే 21 సంస్థలు పెట్టారంటే జీవీ మాల్స్ వీళ్ళని ప్రజలు ఎంత మనసు చూడగలంటే వాళ్ళు ఈ విధంగా ఇంతమందికి ఇన్ని మాల్స్ పంచుకుంటూ పోతారంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను ఆదాయం ప్రజల కంటే నేను రెండు చేతులు.